తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆసరా చేయూత పెన్షన్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపై వీరికైతే ఆసరా చేయూత పెన్షన్ కింద వచ్చేటువంటి డబ్బులు రాకపోగా ఇన్ని రోజులుగా ఇచ్చినటువంటి డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది? మరి ఎంతమంది తెలంగాణ మొత్తంలో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ దొంగతనంగా తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు? వీరిని ప్రభుత్వం ఏ విధంగా గుర్తించింది అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా చేయూత పెన్షన్ ద్వారానైతే తెలంగాణలో చాలా మంది ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, వృద్ధులు మరియు ఒంటరి మహిళలు, హెచ్ఐవి, డయాబెటీస్ పేషెంట్లు, ఇలా అనేక ఇతరత్ర రకాలైనటువంటి వారికైతే చేయూత పెన్షన్ ఇచ్చి వాళ్లకు నెలకు ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉంటుంది. అందులో కూడా కొంతమంది చేతివాటం చూపించారు అని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. మరి వాళ్ళని ఏ విధంగా గుర్తించింది, అసలు ఏం జరిగింది అనే వాటి గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రభుత్వము కీలక నిర్ణయం, ఇక వీళ్లకు పెన్షన్ డబ్బులు కట్. నెల నెల పెన్షన్ తీసుకుంటున్న వారికి కీలక అలర్ట్. ప్రభుత్వం ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దీనివల్ల కొందరిపై ప్రభావం ఉండొచ్చు, పెన్షన్ రద్దు కూడా కావచ్చు. మీరు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారా? అయితే ఈ విషయం తప్పకుండా తెలుసుకోండి. ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పథకాన్ని మరియు పారదర్శకంగా న్యాయంగా అమలు చేయాలని సంకల్పించింది. ఈ దిశగా పథకాన్ని పూర్తిగా సమీక్షించేందుకు సామాజిక తనిఖీ నిర్వహించాలన్న నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకునే దశలో ఉంది. ఇప్పటి వరకు సామాజిక తనిఖీలు ప్రధానంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్వహించారు. ఆ తనిఖీల ద్వారా అనేక అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. సంబంధిత నిధులను రికవరీ చేయగలిగారు. ఇప్పుడు అదే విధానాన్ని ఆసరా పెన్షన్ల పథకానికి కూడా వర్తింపజేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకం అయితే ఏదైతే ఉందో వంద రోజుల పనిలో అక్రమాలు జరిగాయని చెప్పేసి గుర్తించినటువంటి అధికారులు దానిలో సోషల్ తనిఖీని అయితే నిర్వహించడం జరిగింది. ఆ సోషల్ తనిఖీల్లోనైతే వాళ్ళు అక్రమాలు చేసినట్టుగా గుర్తించి ఎవరెవరైతే దీనికి పాల్పడ్డారో వారి దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ డబ్బులను అయితే రికవరీ చేశారట. అదే విధానాన్ని ఈ యొక్క పెన్షన్లలో కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఇందులో కూడా సామాజిక తనిఖీలు నిర్వహించాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లక్షలాది మంది లబ్ధిదారులు కానీ అందులో ఎంతమంది నిజంగా అర్హులు? ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మాత్రమే ఆసరా పెన్షన్ల లబ్ధిదారుల సంఖ్య మూడు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల యాభై రెండు. వీరిలో వృద్ధాప్య పెన్షన్ పొందేవారు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బోధకాలు బాధితులు, ఇలాంటి అనేక విభాగాలకు చెందినటువంటి వారైతే ఉండడం జరిగింది. తెలంగాణ మొత్తంలో అత్యధికంగా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి జిల్లా ఏదైతే ఉందో అది మహబూబ్ నగర్ అట.
అయితే గత కొన్నేళ్లుగా కొందరు అనర్హులు కూడా అసలు అర్హత లేకపోయినా పెన్షన్లను పొందుతూ వచ్చినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీరి గుట్టును రట్టు చేయాలనే సామాజిక తనిఖీ తప్పనిసరి అవుతుంది. దీనివల్ల అర్హుల వివరాలు బహిర్గతం అవుతాయి. ప్రభుత్వం నిధులు దుర్వినియోగాన్ని అరికట్టవచ్చు. నిజమైనటువంటి అర్హులైన ప్ర ప్రజలకు మాత్రమే లబ్ధి చేరే మార్గము రూపొందించవచ్చు. ఎలాంటి రాజకీయ మద్దతు లేకుండా న్యాయపరమైన విధానాలతో వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఈ చర్యలను పారదర్శక పాలన దిశగా ముందడుగు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఖచ్చితమైనటువంటి అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనలోనైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా అర్థమవుతుంది. పక్కా పకడ్బందీగానైతే ఈ సామాజిక తనిఖీ నిర్వహించి ఎవరైతే అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. పెన్షన్ పొందుతున్నటువంటి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం, తనిఖీల్లో మీరు అనర్హుల జాబితాలోకి వెళ్లకుండా అవసరమైనటువంటి ధృవపత్రాలను సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పటిదాకా పెన్షన్ అందుకున్న కారణంగా అది యథాతథంగా కొనసాగుతుంది అనే భరోసా లేకపోవచ్చు. ఇకపై ప్రతి ఒక్కరూ అర్హత ప్రమాణాల ఆధారంగా పరిగణలోనికి తీసుకుంటారు. ఈ తనిఖీలకు సంబంధించి త్వరలోనే ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలు విడుదల చేయనుంది. పంచాయతీరాజ్, పౌర సరఫరాల శాఖ సమన్వయంతో గ్రామ వార్డు స్థాయిలో ప్రజాప్రతినిధులు, అధికారులు, వాలంటీర్ల ఆధ్వర్యంలో సమీక్షలు జరిపే అవకాశం ఉంది. అయితే ఒకవేళ మీకు వచ్చేటువంటి పెన్షన్ ఎటువంటి పెన్షన్ అనేటువంటి దాని గురించి మీ దగ్గర ఖచ్చితమైనటువంటి సర్టిఫికెట్లు అయితే అవసరం. ఒకవేళ మీకు ఇది వికలాంగుల పెన్షన్ అయితే మీకు ఫిజికల్లీ డిజేబుల్ అనేటువంటి సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ మీకు వితంతు పెన్షన్ అయితే కనుక మీ యొక్క హస్బెండ్ కానీ ఎవరైనా చనిపోతే వా దానికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి పెన్షన్లు వస్తున్నాయి, ఏ విధంగా మీరు అర్హులు, ఈ యొక్క పెన్షన్ తీసుకోవడానికి అర్హత ఉంది మీకు అనేటువంటి దాని గురించి ఖచ్చితమైనటువంటి సర్టిఫికేట్స్ ఉంటేనే మీకు ఇకపై పెన్షన్ రావచ్చును. ఇక ఇంతకు ముందు ఇచ్చినటువంటి డబ్బులు కూడా మీ దగ్గర నుంచి వెళ్ళి వసూలు చేయకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీ దగ్గరనైతే ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేటువంటి అవసరము అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఆసరా పెన్షన్ల పథకంలో వికలాంగుల కోటా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. ఆ కోటా ద్వారా అనర్హులు పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారన్న ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో వికలాంగులుగా నమోదు అయ్యి పెన్షన్ తీసుకుంటున్న వారిలో నిజమైన వైకల్యం ఉన్నవారి తక్కువగా ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. అయితే చాలా ఈజీగా వచ్చేటువంటి పెన్షన్ ఏదయ్యా అంటే మనకు వికలాంగుల పెన్షన్. ఏముంది, అక్కడికి హాస్పిటల్కి పోయి మనకు ఏదైనా ఒకటి ప్రాబ్లం ఉన్నట్టుగా సర్టిఫికేట్ తెచ్చుకుంటే అప్లై చేసుకుంటే పెన్షన్ వచ్చేస్తుంది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ లేకపోతే అధికారులు కానీ పెద్ద ఎత్తున గుర్తించింది ఏందయ్యా అంటే ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు సంబంధించినటువంటి పెన్షన్లలోనే పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నట్లుగా గుర్తించడం జరిగింది. నారాయణపేట జిల్లాలోని ఓ గ్రామంలో జరిగిన తాత్కాలిక పరిశీలనలో ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూసింది. అక్కడ ఉన్న ఆసరా లబ్ధిదారుల్లో సుమారుగా ముప్పై శాతం మంది వికలాంగుల కోటాలో పెన్షన్ పొందుతున్నారు. ఇది ఒక గ్రామానికి గణనీయమైన సంఖ్య. కానీ వారిలో చాలామంది శారీరక వైకల్యం లేకుండా దళారీల సహాయం ద్వారా నకిలీ ధృవపత్రాలు పొంది పొందినట్లు సమాచారం. ఈ పరిస్థితి అర్థం కలగజేసుకునేది. కొందరు వాద్యం లేని పద్ధతిలో ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తూ అసలైన లబ్ధిదారులను అవమానిస్తున్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. అయితే ఒక గ్రామంలోనే ఈ విధంగా ఉంది అని అంటే మొత్తంగా తెలంగాణలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి అధికారులు అయితే గుర్తించారు. అయితే ఒక్క గ్రామంలోనే ముప్పై శాతం మంది వికలాంగుల కోటాలో పెన్షన్ పొందుతున్నారంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. మరి అందులో నిజమైనటువంటి లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు అనేది అయితే అధికారులు ఇక గుర్తించేటువంటి పనిలో పడ్డారట. ఆధార్ వయసు మార్పుతో వృద్ధాప్య పింఛన్లు ఇక మరికొందరు అధికారికంగా వయసు పెంచే చూపిస్తూ వృద్ధాప్య పింఛన్లు పొందుతున్నారు. ఆధార్ కార్డులో వయసును కృత్రిమంగా పెంచుకొని యాభై ఏడు ఏళ్ల పైబడిన ఉన్నవారిగా చూపించడం ద్వారా వారు వృద్ధాప్య పింఛన్ కోటాలో చేరుతున్నారు. ఈ తరహా మోసాల వ్యవస్థలు విశ్వసనీయతను దెబ్బతీసే విషయంగా ఉన్నాయి. అయితే కొంతమంది ఏంది కేవలం పెన్షన్ కోసమే ఆధార్ కార్డు, ఇప్పుడు నార్మల్గా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకునే పెన్షన్ వస్తుంది కాబట్టి దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కు అటు ఇటు వెళ్ళి వాళ్ళ యొక్క ఏజ్ని అయితే దరిదాపుగా యాభై ఉంటే యాభై ఏడు, యాభై ఐదు ఉన్న యాభై ఏడు, ఇట్లా యాభై ఏడు సంవత్సరాల తర్వాతకి యాభై ఏడు సంవత్సరాలు నిండితే మనకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది కదా. చాలామంది మనకు ఆధార్ కార్డులో ఈ యొక్క ఏజ్ని ఎక్కువగా ఎంచుకొని కూడా వృద్ధాప్య పింఛన్ పొందుతున్నారు అనేటువంటి విషయం కూడా అధికారులు గుర్తించారట. మరి ఇక వారు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సామాజిక తనిఖీతో దుర్వినియోగానికి అడ్డుకట్ట పడుతుంది. ఈ తరహా అవకతవకలకు అడ్డుకట్ట వేయాలంటే సామాజిక తనిఖీ తప్పనిసరి. ఒకసారి ఈ సమీక్ష జరిగితే నకిలీ ధృవీకరణ పత్రాలతో పింఛన్లు పొందుతున్న వారు బయటపడతారు. వయసు లేదా వైకల్యం వంటి అర్హతల విషయంలో మోసం చేసిన వారిని గుర్తించవచ్చును, కానీ అయితే వారిని తొలగించి నిజంగా అర్హులైన వారికి అవకాశం కల్పించవచ్చును. అయితే ఇలాంటి వాళ్ళ వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడి కొత్త పెన్షన్లను ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. అయితే ఉదాహరణకు ఒక ఊరిలోనే దరిదాపు ఒక వంద మంది ఆ యొక్క దొంగతనంగా పెన్షన్లు తీసుకునేవారు ఉంటే నిజంగా ఆ పెన్షన్కు అర్హత కలిగినటువంటి వాళ్లకు ఇయ్యలేనటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పరిగణలోనికి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హత లేనటువంటి పెన్షన్లను రద్దు చేయడంతో పాటు ఇన్ని రోజులు వాళ్ళకి ఇచ్చినటువంటి డబ్బులను వెనక్కి తీసుకుంటూ కొత్తగా అర్హత కలిగినటువంటి వాళ్లకు తప్పకుండా పెన్షన్లు ఇచ్చేటువంటి పనిలో పడ్డట్టుగా అర్థమవుతుంది. ప్రస్తుతము గ్రామీణ ప్రాంతాల్లో ఆసరా పెన్షన్ల పంపిణీ అనేటువంటి పోస్ట్ ఆఫీస్ ద్వారా జరుగుతుంది. పంపిణీదారులు లబ్ధిదారులకు వేలిముద్ర ఆధారంగా డబ్బులు అందజేస్తున్నారు. అయితే వాస్తవంగా కొన్ని ప్రాంతాల్లో ఈ ప్రక్రియ పారదర్శకంగా లేకుండా జరుగుతున్నట్లు ప్రభుత్వానికి సమాచారం అందుతుంది. లబ్ధిదారుల వేలిముద్రలు పడకపోతే వారి తరపున పంచాయతీ కార్యదర్శులే వేలిముద్రలు వేసి డబ్బులు తీసుకునే ప్రక్రియ అమల్లో ఉంది. కానీ ఈ వ్యవస్థ పక్కదారి పట్టే పడే అవకాశాన్ని కలిగిస్తుంది. అయితే ఒకవేళ ఆ యొక్క వ్యక్తి మరణించినప్పటికీ కూడా ఆ యొక్క కార్యదర్శులు ఆ డబ్బులను తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విధానాన్ని మార్పు చేస్తే బాగుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు మరణించినట్టుగా పంచాయతీ కార్యదర్శి పైకి పంపించాలి కాబట్టి ఆ డబ్బులు అతనే తీసుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎందుకు పంపిస్తాడు? కాబట్టి ఈ యొక్క రూల్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం మారిస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే స్థానిక ప్రజలు అయితే కోరుకుంటున్నారు. అదేవిధంగా మౌఖిక సమాచారం ఆధారంగా లబ్ధిదారుల పేరు చెప్పి మొత్తాలను పొందే వీలును కల్పిస్తుంది. వాస్తవ లబ్ధిదారులకి కాకుండా ఇతరులు డబ్బులు తీసుకునే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకుంది. ఇది అర్హతల హక్కులను కాలరాసే విధంగా మారిందన్న అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో పెరుగుతుంది. ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రస్తుతం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు సామాజిక తనిఖీకి అవసరమైనటువంటి విధి విధానాలను రూపొందించడంలో నిమగ్నమయ్యారు. ఇందులో తనిఖీ విధానాలు ఎలాంటి పారదర్శకతతో నిర్వహించాలి, ఎవరు తనిఖీ చేపట్టాలి, ఎవరి ఆధ్వర్యంలో జరగాలి, తనిఖీ ఫలితాలను ఎక్కడ ఎలా నమోదు చేయాలి, అర్హతలను ఎలా అనర్హులను ఎలా గుర్తించాలి, తొలగించాలంటే ఎలాంటి ధృవీకరణ అవసరం వంటి అంశాలపై స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ఈ తనిఖీలు గ్రామ స్థాయిలో జరగాల్సిన జరగాల్సి ఉన్నందున పంచాయతీ సిబ్బంది, వాలంటీర్లు, గ్రామ సభల సాక్ష్యాలతో కూడినటువంటి విధానం అమలు చేసేలా సమగ్ర పద్ధతిని ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా రూపొందిస్తుంది. అయితే అనర్హులను ఏ విధంగా గుర్తించి వాళ్ళను ఏ విధంగా తీసేయాలి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లను ఏ వేటిని ప్రామాణికం చేసుకోవాలి, మరి అర్హులను అనర్హులను ఏ విధంగా మనము గుర్తిస్తే బాగుంటుంది అనేటువంటి సమగ్ర విచారణ చేపట్టిన తర్వాతకే వాళ్లకు అర్హులా కాదా అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి అనే దాని మీద అయితే వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. పూర్తి స్థాయిలో మనకైతే ఇక మరికొన్ని రోజుల్లోనైతే ఈ యొక్క ఆసరా పెన్షన్ల ప్రక్షాళన అనేటువంటిది జరగడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగు వేసినట్లుగా తెలుస్తుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.